హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. చాలు. ఈ సమయంలో మనం వేదిక మీద అదే రీతిగా మన ప్రియతమ నాయకులు ముందుగా అందిస్తారు. తర్వాత మన ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు చప్పట్లు కొట్టాలి. నెక్స్ట్ మన వర్ధన అందిస్తారు. ఈ సమయంలో కార్యక్రమంలో ముందుకు వెళదాం. దయచేసి ఈ కార్యక్రమం జరిగి రెండే రెండు నిమిషాలు గ్రీటింగ్స్ ఇప్పటి నుండి చెప్పేవాళ్ళు. నెక్స్ట్ మన డాక్టర్ నిరంజన్ బాబాయ్ గారు మరియు డేవిడ్ పాస్టర్ గారు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ ఒకసారి మనము దైవజనులు, లీడర్స్ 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 అందరూ కూడా రండి, వారికి సన్మానం చేద్దాం.
Side side please.
వేదిక మీద కూర్చున్న దైవజనులైన వారికి అందరి పేర్లతో సమానంగా అందరికీ పేరు పేరున, ఎందుకంటే ఒకరి తక్కువ కాదు ఒకరి హృదయపూర్వక నా యొక్క ధన్యవాదాలు. రాజకీయం మాట్లాడద్దన్నారు, కానీ ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నా కోసం అహర్నిశలు పనిచేసిన సోదరులు రామకృష్ణ, డాక్టర్ పుని అనిల్, మా సోదరుడు డాక్టర్ శ్రవణ్, అలాగే ఎంపీ ఆనంద్ గారు, అందరూ కూడా నా కోసం అహర్నిశలు పనిచేశారు. ఎన్నో శక్తులు అడ్డుకున్నా కూడా ఇప్పుడు చెప్పినట్టుగా దైవ ఆజ్ఞ లేనిది ఏం జరగదు కాబట్టి వారందరి సహాయ సహకారాలతో నేను గెలవడం, నేను ఏం డయాస్ మీదైనా కూడా గొప్పగా చెప్పుకున్నా నా యొక్క క్రిస్టియన్ సోదరులు నన్ను అత్యధికంగా మెజారిటీతో గెలిపించారు. దీనిలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే మన వరంగల్, పాత వరంగల్ జిల్లాలో ఒక మనకు గ్రెయిన్ మార్కెట్ యార్డ్ ఉంటుంది. అది ఏషియాలో సెకండ్ పెద్దది. నా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ అంతా వడబోసిన ఎవరికి ఇస్తే బాగుంటుంది ఇది, ఎందుకంటే అది రిజర్వ్డ్ మహిళకు. చాలా వెతికి వెతికి చివరిగా డాక్టర్ పునీన్ అనిల్ చదువుకున్న అబ్బాయి, వారి వైఫ్ కూడా చదువుకున్న అమ్మాయి అని నేను ఒక నిర్ణయం తీసుకొని వారికి ఇవ్వడం జరిగింది. క్రిస్టియన్ మరియు చదువుకున్న అమ్మాయి ప్లస్ కాంగ్రెస్కు అత్యంత కుటుంబంపై ఉన్న మక్కువతో తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ వారికి ఎంతో రుణపడి ఉన్నాం కాబట్టి ఇవన్నీ ఆలోచించి నేను ఆ యొక్క మార్కెట్ యార్డ్కి ఇవ్వడం జరిగింది. క్రిస్టియన్ సోదరులకు తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఒక ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంగా నేను ఇవ్వడం జరిగింది. కానీ అది కొన్ని అనివార్య కారణం వల్ల అది ఆగింది. తప్పనిసరిగా ప్రభు ఆశీర్వాదంతో తప్పనిసరిగా అది కూడా క్లియర్ అవుతుందని నేను భావిస్తున్నా. అలాగే అత్యంత దైవభక్తి గల శాంతిదూతలైన మన క్రిస్టియన్ సోదరులకు చర్చ్ ఎంత ఇంపార్టెంటో సమాధుల తోట కూడా అంతే ఇంపార్టెంట్. ఆ రోజు ఏ రోజైతే ఎలక్షన్ అయిపోయినాక అందరం కూడా మమ్మల్ని ఆహ్వానించి, నాయనన్న గారిని నన్ను ఆహ్వానించి మీరు మాతోని వాగ్దానం తీసుకున్నారు. ఆ వాగ్దానం ఈరోజు కార్యాచరణ చేయడానికి మేమిద్దరం కూడా కృషి చేసినాం. వారిది ప్రోద్బలం, దానికి తోడు మన సమాజంలో ఉన్న ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతమైనవి మనందరికీ తెలుసు. గత 10 ఏళ్లలో ఏ విధంగా అన్యాక్రాంతమైనో చూసినాం మనం. అందుకనే ప్రభువాజ్ఞ లేని కూడా ఏది జరగదని అంటారు. సో దానికి ఈరోజు మనం 3 ఎకరాల స్థలాన్ని సేకరించగలిగినాం. తప్పనిసరిగా ఆ ప్రభు యొక్క ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఇంకా 2 ఎకరాలకు కూడా ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేసి దాన్ని తప్పనిసరిగా మరొక రోజు దానిపైన విచారించి అన్నీ తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని ముందుకు వెళ్తాను. సోదరి మనం చెప్పినట్టు మా కడియం కావ్య గారు మన యొక్క గళాన్ని, తెలంగాణ గళాన్ని పార్లమెంట్లో వినిపించే సందర్భంగా అక్కడ చూస్తున్న సమస్యలను, తెలుసుకున్న సమస్యలను ఇప్పుడు మీ ముందుంచారు. మనకు అత్యంత భయంకరమైన ఒక వ్యాధి ఉంది భారతదేశంలో. ఈ భారతదేశంలో ఉన్న వ్యాధి ఏంటంటే కులాన్ని అడ్డుపెట్టి మనల్ని అణగదొక్కడం. కాబట్టి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, దైవ సమానులు అందరూ మీరు పెద్ద మనసుతో ఆలోచించండి. ఏదైతే బీజేపీ పార్టీ అనేది అనునిత్యం క్రిస్టియన్లు అంటే నచ్చదు, ముస్లింలు అంటే నచ్చదు, దళితులంటే నచ్చదు. దళితుడు గుర్రం ఎక్కినా చంపేస్తారు, దళితుడు మంచి బట్టలు వేసుకున్నా ఓర్వలేరు, దళితుడు బండి కొనుక్కున్నా కూడా వాళ్ళకి నచ్చదు. అలాంటి సమాజం ఇంకా 70 ఏళ్ళు అయిపోయినా కూడా ప్రియాంబుల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన ప్రియాంబుల్ వారికి నచ్చదు. ఎందుకంటే వారికి కావాల్సింది ఒకటే మతం, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ అందరూ కూడా చెప్పినట్టుగా దేవుడు డాక్టర్ తర్వాత దేవుడినిగా భావించే మనం డాక్టర్లు భావిస్తాం, తర్వాత పాస్టర్స్ని. పాస్టర్స్ ఏదైతే చెప్తారో ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినా వినకున్నా కూడా, లేక ఎవరు చెప్పినా వినకున్నా పాస్టర్స్ చెప్పేది తప్పనిసరిగా నమ్ముతారు. కాబట్టి మనందరం కూడా ఆశాజీవులం, తప్పనిసరిగా దేవుని మీద విశ్వాసం గల విశ్వాసమైన భక్తులం. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క సమాజాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. మన రాబోయే తరానికి మన యొక్క ఫలాలను, మన యొక్క పూర్వీకులు ఇచ్చిన ఫలాలను అందించవలసిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ దిశగా ఆలోచించండి. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక పోలీస్ అధికారిగా 35 ఏళ్ళ సర్వీస్ చేసి వచ్చినాను. ఎప్పుడు కూడా క్రిస్టియన్ సోదరుల మీద ఏమైనా జరిగితే మొదటిగా స్పందించే వ్యక్తి నేను. నాకు ఎప్పుడు కూడా ఏదైనా జరిగిందంటే మొదటిగా ఫోన్ కాల్ వచ్చేది నాకు. ఎందుకంటే ఆ విశ్వాసం నా పైన ఉన్నది కాబట్టి, ఆ విశ్వాసంతో మీరు నన్ను గెలిపించారు కాబట్టి, ఆ విశ్వాసాన్ని ఇప్పుడు రాజకీయ నాయకునిగా ఇంకా రెండు అడుగులు ముందేసి మీ అండగా ఉంటాం మేమందరం కూడా అని మాటిస్తూ, ఇంత చక్కటి అవకాశం కల్పించిన ఈ ప్రార్థన మందిరంలో నన్ను అభినందించి కృతజ్ఞత భావం తెలిపింది. నాకు కాదు, మేము ఓన్లీ నిమిత్త మాత్రం. ఏది జరిగినా కూడా దైవంతోనే సంభవం జరుగుతుంది, అంతే తప్ప ఆ యొక్క కార్యాచరణ కావాల్సిందంటే commitment, commitment to the society. ఆ సొసైటీకి చేయవలసిన బాధ్యత మాలో ఉంది. కాబట్టి నేను, రాజేంద్ర అన్న, సోదరి కడియం కావ్య అందరం కూడా ముగ్గురం తప్పనిసరిగా ఈ యొక్క సమాధుల తోటను మీరు అనుకున్న విధంగా తీర్చిదిద్దే విధంగా ముందుకెళ్తామని ఈ యొక్క సమయం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్.